మంగళగిరి మండలం నీరుకొండ సమీపంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఈశ్వరి స్కూల్ ఆఫ్ లిబరల్ ఆర్ట్స్ కు శిలాఫలకంకు ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు ప్రముఖులు హాజరై విద్యా వ్యవస్థకు సంబంధించిన పలు సూచనలు, సలహాలతో పాటు అంశాలపై గతంలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విశిష్టతను ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా రెండు హిందుత్వ ఇండియా అనే పుస్తకాలను ఆవిష్కరణ చేశారు. నూతనంగా ఏర్పాటైన ఈ స్కూల్కు సంబంధించి అనేక ఛాలెంజ్లు ఉన్నాయని, వాటిని అధిగమించడంలో ప్రస్తుతం ఉన్న పాలకవర్గం ప్రత్యేక దృష్టి సారించి దీన్ని అధిగమించాలనేది తన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుత సమాజంలో సెల్ అనేది కామన్ అయిపోయిందని, దీనిపై విద్యార్థుల భవిష్యత్తు అధిగమించేది మరో ఛాలెంజ్ అని అన్నారు. టైంతో కొన్ని అంశాలను ఈ లిబరల్ ఆర్ట్స్ స్కూల్లో ప్రత్యేకంగా స్థానం కల్పించాలని కోరారు. మానవ సంబంధాలకు సంబంధించి లిబరల్ ఆర్ట్స్లో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, ఇక్కడ ఎథిక్స్ అనేది మానవ సంబంధాలకు సంబంధించి స్కూల్స్లో నేర్చుకోవాలని కోరారు. విద్యార్థులకు విద్య నేర్పించే సమయంలో ఉపాధ్యాయులు కూడా వారి ఫోన్ను ఆఫ్ చేస్తే వారి విద్యార్థులు కూడా అలాగే చేస్తారనే విషయంను వక్తలు తెలిపారు. ఇలాంటి అనేక అంశాలు ఈ లిబరల్ ఆర్ట్స్ స్కూల్లో నేర్చుకోవాల్సిన అనేక అంశాలు ఉన్నాయని ఇక్కడ అనేక విషయాలను ఈ స్కూల్కు సంబంధించిన వివరాలను తెలియజేశారు. రాబోయే రోజుల్లో ఈ అమరావతి ఈ స్కూల్ ఆఫ్ లిబరల్ ఆర్ట్స్ దినదినాభివృద్ధి చెందుతూనే అనే ఆశాభావం వ్యక్తం చేశారు. అనేక యూనివర్సిటీలు ఉన్న వాటిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఒక ప్రత్యేకత ఉందని తెలియజేశారు.